ర్యాపిడో ఊబర్లో పార్సల్ పడ్డాయి. ఫస్ట్ ర్యాపిడో పడ్డది 20-30 కిలోమీటర్స్కి. మధ్యలో రాగా మళ్ళీ 15 కిలోమీటర్స్కి మళ్ళీ ఒకటి పడ్డది పార్సల్. అది 30 అంటే అక్కడ డెస్టినేషన్ మాత్రం గచ్చిబౌలికే. సో అక్కడక్కడ ఒక 1 కిలోమీటర్, 1-2 కిలోమీటర్స్ డిఫరెన్స్ అంతే. రెండు పార్సల్ లొకేషన్ చూడు, ఒకటి అదే ఒకటి ఇది పెట్టి రెండు పెట్టి చూపుకొని ఇస్తాను. ఇక రెండు మ్యాప్లు ఇవి కనిపిస్తుందా? రెండు మ్యాప్లు, ఒకటేమో ఊబరు, ఇదేమో ఊబరు, కిందేమో ర్యాపిడో. రెండు ఒక్కొక్క పార్సలే పడ్డాయి. రెండు లొకేషన్స్ సేమ్ గచ్చిబౌలి. కాకపోతే అక్కడికి ఇక్కడికి 1 కిలోమీటర్ డిఫరెన్స్ అంతే, కిలోమీటర్ డిఫరెన్స్ అంతే. So okay, let's go. ఇగో ఊబరు, ర్యాపిడో రెండు లొకేషన్స్ ఒకటే. ఒకటేమో 300 రూపీస్ రైడ్, ఒకటేమో 150 రూపీస్ రైడ్, 450 రూపీస్ రైడ్. ఈ రెండు లొకేషన్స్, ఒకటి ఇది, ఒకటి అది. ఇదేమో ఊబరు, ఇదేమో ర్యాపిడో. కస్టమర్ కోసం వెయిటింగ్. కస్టమర్ రాగానే పార్సల్ చేద్దాం. ఇదేమో ర్యాపిడో.